Hello everyone, welcome to Geetha family talks. మేము లాస్ట్ మంత్ బ్రహ్మోత్సవాలకి అయితే వెళ్ళామండి. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఊర్లో చాలా బాగా జరిగింది. యాక్చువల్గా అది తిరుపతి వాళ్ళు మెయింటైన్ చేస్తారు ఆ టెంపుల్ మొత్తం.
దివిజేంద్ర వంద్య శ్రీ తిరువెంకటాద్రీశ
సో తిరుపతిలో ఎలా అయితే జరుగుతుందో అలా జరుగుతుంది. మేము వెళ్ళిన రోజైతే స్వామిని గరుడ వాహనం మీద అయితే ఊరేగించారు.
హరే
సో నేను మొత్తం వీడియో అనేది ఫుల్ వ్లాగ్లో అప్లోడ్ చేస్తాను, చూసేయండి. Thank you.
Hare. దివిజేంద్ర వంద్య శ్రీ తిరువెంకటాద్రీశ నవనీత చోర శ్రీనారాయణ నిగమ
సగమగ సని దమదని నిగమ
గసమగదమని దసని నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ వేదనారాయణ వెంకటనా.